Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక విషయం అనేది మీ చేతిలో రాసుకున్నప్పుడు తర్వాత క్షణమే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందండి. అంత సూపర్ పవర్ఫుల్ అన్నమాట ఆ యొక్క మెథడ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి మంత్రాలు కానివ్వండి, అలాగే ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా ఒక సైకో మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇదేంటి అంటే పూర్తిగా మన ఆలోచనలకు సంబంధించిన ఒక విషయం అన్నమాట. మన ఆలోచనలు ఏ విధంగా ఉంటే మన జీవితం కూడా అలాగే ఉంటుందన్నది పెద్దవాళ్ళ సామెత. అంతేకాకుండా అదే కూడా నిజమేనండి. అలాగా మనం ఒక అనుకూల పరిస్థితుల్లో ఆలోచించామనుకోండి అలాగే జరుగుతుంది, లేదా వ్యతిరేకంగా ఆలోచిస్తే వ్యతిరేకంగానే జరుగుతుంది. సో మన ఆలోచనలు ఎలా ఉంటాయో మన లైఫ్ అలా ఉంటుంది అని చెప్పడానికి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని మనం ఒక్కసారి ఊహించుకుంటేనే మనకే అర్థమైపోతుంది. దీంట్లో భాగంగానే ఈ సైకో మెథడ్ అనేది మనం మన చేతిలో రాసుకొని మనం ఏదైతే కోరుకుంటామో బలంగా తప్పకుండా జరుగుతుందండి. ఇది ముఖ్యంగా ఎవరికి బాగా వర్కౌట్ అవుతుందంటే, జరిగినట్టు ఎవరైతే ఊహించుకుంటూ ఆ విజువల్స్ అనేవి ఊహించుకుంటూ మన మనసులోనే కల్పన అనేది చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఎందువల్లంటే ఈ ఒక విషయాన్ని మనం జరిగినట్టు జరుగుతున్నట్టు ప్రజెంట్లో దాంట్లో జీవిస్తున్నట్టు అనేది ఊహించుకోగల శక్తి అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఆ యొక్క విషయాన్ని తప్పకుండా సాధిస్తారు. అంతేకాకుండా వాళ్ళకి తప్పకుండా చేరుతుంది అనే ఒక అద్భుతమైన శక్తి ఉందన్నమాట మన ఆలోచనలకి. కాబట్టి మన ఊహించుకోవటం, ఆ ఊహ అనేది మనం దాంట్లో జీవించటం అనేది కూడా చాలా బాగా మన జీవితానికి కనెక్ట్ అయ్యి అది వర్కౌట్ అవుతుందన్నమాట. అందులో భాగంగానే ఈ యొక్క సైకో మెథడ్ అనేది మనకు డబ్బు విషయమే కాకుండా మరి ఏ కోరికలైనా కూడా తీరేందుకు ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది ఒక సైకో సింబల్ అనేది మీకు చూపిస్తాను. అంటే ఇది పూర్తిగా మన మనసుకు సంబంధించిన ఒక మెథడ్ అన్నమాట. ఎవరైతే నమ్మకంగా పాటిస్తారో తప్పకుండా వారికి జరుగుతుందండి. ఒక అమౌంట్ అనేది మీరు కోరుకొని ఈ పని చేసినా, లేదా ఒక కోరికను కోరుకొని మీరు ఈ పని చేసినా తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక నేను స్క్రీన్ మీద ఒక సింబల్ అనేది ఇస్తానండి. ఆ సింబల్ అనేది ఒక సైకో సింబల్ అన్నమాట.
మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా రాసుకోవచ్చండి. ఎలాంటి రూల్స్ అనేవి లేదు, ఎలాంటి కట్టుబాట్లు అనేది కూడా లేదు. ఏ సమయంలో చేసుకోవాలనేది ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ యొక్క సింబల్ని ఒక గ్రీన్ కలర్ పెన్ మీరు కొనిపెట్టుకొని ఉంటే తప్పకుండా చేతిలో రాసుకోండి, అరిచేతిలో ఈ సింబల్ అనేది వేసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ సింబల్ వచ్చి మీరు ఒక వైట్ కలర్ పేపర్లో కూడా గ్రీన్ కలర్ పేపర్తో రాసుకొని దాన్ని మీ పర్సులో కానీ, జేబులో కానీ, మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ, వ్యాలెట్లో కానీ, బుక్స్లో కానీ, ఇక్కడే ఎట్లాంటి దగ్గరైనా సరే క్యారీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు అది చూస్తూ ఉండే విధంగా అది అనేది పెట్టుకోండి. తప్పకుండా చూస్తూ ఉన్నప్పుడు మీరు దేనికోసమైతే ఈ యొక్క మెథడ్ ఫాలో అవుతున్నారో తప్పకుండా జరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఈ సింబల్ని వచ్చి మీరు వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో అనేది రాసుకోండి, యాజ్ టీజ్గా రాసుకోండి. ఇవన్నీ కూడా ఒక ఎనర్జీ సర్కిల్ అనమాట. ఇది ఈ ఎనర్జీ సర్కిల్ ఒక సైకో సర్కిల్ అనేది మన మనస్సుని అవగాహన చేసుకోవాలన్నమాట. మన మనస్సుని లో నిలుపుకోవాలన్నమాట. మన మనస్సుతో ఊహించుకోవాలన్నమాట. మన ఆలోచన శక్తితో మనకు జరిగినట్టుగా మనకు అనుకూలంగా ఊహించుకునే విధంగా ఇప్పుడు ఈ చూపి ఎలా అయితే చూపించారో సేమ్ ఇలాగే రాసుకోండి. ఈ సర్కిల్లో ఉండేదన్నీ కూడా గ్రహాలండి. మనకు గురుడు, చంద్రుడు, శుక్రుడు, అలాగే రాహువు, కేతువు, ఇలా గ్రహాలు ఉంటాయి కదా మనకు నవగ్రహాలు. ఈ నవగ్రహాల యొక్క సింబల్స్ అన్నమాట. యాజ్ టీజ్గా మీరు సేమ్ ఇలాగే రాసుకోండి. రాసుకొని ఈ యొక్క మనకి ఏదైనా సరే ఈ విశ్వంలో మనకు జరగాలి అంటే అది మన ఇష్టదైవం, మన కులదైవంతో పాటు పంచభూతాలు, నవగ్రహాల అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి ఈ యొక్క నవగ్రహాల అనుగ్రహంతో మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. కాబట్టి మీరు ఒక విషయాన్ని ఒక చిన్న అమౌంట్ కానీ లేదా చిన్న ఒక కోరిక అనేది కోరుకొని ప్రయత్నించి చూడండి. తప్పకుండా జరిగినప్పుడు మీకు నమ్మకం కుదురుతుంది. తర్వాత మీరు పెద్ద పెద్ద కోరికలు కూడా వన్ బై వన్ ఈ యొక్క మెథడ్ ఫాలో అవుతూ మీరు నెరవేర్చుకోవచ్చు అనమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ యొక్క పేపర్ రాసుకొని మీరు ఫాలో అవటంలో ఎలాంటి ఖర్చు లేదు, మీకు సమయం వేస్ట్ అనేది అవ్వదు. అది పనిగా ఏం చేసుకోరు కాబట్టి మీరు ఒకసారి రాసి పెట్టేసుకుంటే ఎప్పుడైనా కూడా మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క సింబల్స్ని, అంటే ఈ యొక్క నవగ్రహాల సింబల్ని మీరు చూసుకుంటూ ఈ యొక్క ఎనర్జీ సర్కిల్ని మీరు చూసుకుంటూ ఉండేటప్పుడు తప్పకుండా మీ యొక్క మనసులో ఏదైతే అనుకొని చూసుకున్నారో ఆ విషయం తప్పకుండా జరుగుతుందండి. కాబట్టి మీరు అనుకునే సమయంలో అనుకునే విధానం ముఖ్యం. కాబట్టి తప్పకుండా అనుకూలంగా అనుకోండి, మీరు జరుగుతున్నట్టు అనేది అనుకోండి, తప్పకుండా జరిగే తీరుతుంది. అది ఫ్రెండ్స్, ఈ యొక్క సూపర్ పవర్ఫుల్ మెథడ్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా బూస్టింగ్ లాగా సంతోషం ఇస్తుంది. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్ చేయటానికి ఎంతగానో నన్ను తోడ్పడేలా చేస్తుంది. తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.